విభిన్న ప్రతిభావంతులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని జిల్లా కలెక్టర్ రాజకుమారి అన్నారు. బుధవారం కలెక్టరేట్లో జరిగిన 66వ అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విభిన్న ప్రతిభావంతులు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా రాణించేందుకు ప్రభుత్వం చేస్తున్న కృషిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములవ్వాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అన్నారు. బుధవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో 66వ అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ చైర్మన్ గుడుపూటి నారాయణస్వామి, ఉమ్మడి జిల్లా విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ అధికారి ఫయాజ్ ఫాతిమా, డిఆర్డిఏపిడి శ్రీధర్ రెడ్డి, సెట్కూర్ సిఇఓ వేణుగోపాల్, జిల్లా ఎంప్లాయ్మెంట్ అధికారి కళ్యాణి, జిల్లా నైపుణ్య అధికారి శ్రీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ, సాధారణ ప్రజానీకం, విభిన్న ప్రతిభావంతులు అనే తారతమ్యం లేకుండా సమాజంలో ప్రతి ఒక్కరూ సమాన అవకాశాలతో ఎదగాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తుందన్నారు. డిసెంబర్ 3న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విభిన్న ప్రతిభావంతుల శ్రేయస్సు కోసం ఇంద్రధనస్సు పథకాన్ని ప్రారంభించారని గుర్తు చేశారు. విభిన్న ప్రతిభావంతుల్లో అపారమైన ప్రతిభ ఉందని, దాన్ని సరైన దారిలో వినియోగించుకుంటే జీవితంలో మరింత ఎత్తులకు చేరుకోవచ్చని కలెక్టర్ తెలిపారు. విద్యాపరమైన, క్రీడాపరమైన వారికి ప్రత్యేక ప్రోత్సాహం అందిస్తున్న ఫలితంగా అంధుల క్రికెట్ టోర్నమెంట్లలో రాష్ట్రానికి చెందిన క్రీడాకారులు అద్భుత ప్రదర్శనలు ఇస్తున్నారని తెలిపారు. ఈ స్థాయికి తీసుకొచ్చేందుకు పాత్ర వహించిన తల్లిదండ్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. విభిన్న ప్రతిభావంతుల బ్యాక్లాగ్ భర్తీ, రెగ్యులర్ నియామకాల్లో వారికి ప్రాధాన్యం కల్పించాలన్న విజ్ఞప్తిపై పరిశీలన జరుగుతుందని చెప్పారు. భవిత కేంద్రాలకు వచ్చే చిన్నారుల తల్లిదండ్రులకు నైపుణ్య శిక్షణలు అందించి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చర్యలు చేపడతామన్నారు. ప్రైవేట్ కంపెనీలు నిర్వహించే జాబ్ మేళాల్లో విభిన్న ప్రతిభావంతులు చురుగ్గా పాల్గొనాలని సూచించారు. ఉద్యోగుల్లో బదిలీల విషయంలో పారదర్శకత పాటిస్తామని, సర్టిఫికేట్ పునఃమూల్యాంకన కోసం ప్రభుత్వ వైద్యశాలకు తరచూ రావాల్సి వస్తున్న సమస్యను దృష్టిలో ఉంచుకొని గ్రౌండ్ ఫ్లోర్లోనే కంప్లైంట్ బాక్స్ ఏర్పాటు చేస్తామని కలెక్టర్ తెలిపారు. విభిన్న ప్రతిభావంతుల సమస్యల పరిష్కారం కోసం ప్రతి 3 నెలలకు ప్రత్యేక గ్రీవెన్స్ సెల్ నిర్వహించి అందులో వచ్చిన ఫిర్యాదులను వేగంగా పరిష్కరిస్తామని చెప్పారు.
ముందుగా మిమ్మల్ని స్థాయికి తీసుకొచ్చిన, అంటే కష్టం ఉంది, తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మిమ్మల్ని పెంచారు, ఎంతో కష్టపడి మీ ఉన్నతి గురించి వాళ్ళ శ్రమ పడి ఈ స్థాయికి మిమ్మల్ని అందరినీ తీసుకొచ్చారు. ఇంకా మరింత ఉన్నతిలో మిమ్మల్ని చూడాలని ఆశిస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిన మీ తల్లిదండ్రులకి నేను శిరసు వంచి నమస్కరించి, మీకు భగవంతుడు నిండైన ఆశీస్సులు ఇవ్వాలి, ఎప్పుడు కూడా మంచి జరగాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు చాలా విషయాలు మీరు అడిగారు. అందులో ముఖ్యంగా అడిగినది ఏంటి అంటే, బ్యాక్లాగ్ పోస్ట్ ఫిల్ చేయమని, అలాగే రెగ్యులర్ పోస్ట్ ఫిల్ చేసినప్పుడు ఆ రిజర్వేషన్లో లేనప్పుడు, ఒకవేళ ఆర్థో లేనప్పుడు విజువల్లీ ఇంపైర్డ్ లేదంటే అదర్ కేటగిరీతో ఫిల్ చేయాలి. ఆ విధంగా చేస్తే ఆపర్చునిటీ అందరికీ వస్తుందని మీరు తెలియజేశారు. యాక్చువల్గా ఇది మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఎక్కువగా మనం పోస్ట్ ఫిల్ చేస్తూ ఉంటాం కాబట్టి అందులో మనకి ఈ ఒకరు లేకపోతే ఇంకొకరికి ఇచ్చేటట్టుగా కూడా కొన్ని ఆర్డర్స్ ఉన్నాయి. వాటిని ఒకసారి ఏడీ గారికి పరిశీలించమని చెప్తాను. హెల్త్ డిపార్ట్మెంట్ ఆర్డర్స్ మిగతా వాళ్ళకి కూడా కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ ఎవరున్నారో వాళ్ళ ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ గురించి అందరి పిల్లలతో కలిసి సమానంగా చదవాలి అన్న ఆలోచన, ఆ విధంగా మనం చదువు నేర్పిస్తున్నాము. అలాగే భవితా సెంటర్స్ ద్వారా కూడా సపోర్ట్ ఇస్తూ ఉన్నాం. సో ఒకరు అడిగారు, పిల్లల్ని భవితా సెంటర్స్ తీసుకొచ్చినప్పుడు తల్లిదండ్రులకు జీవనోపాధి కోల్పోతుంది కాబట్టి వాళ్ళకు కూడా స్కిల్ డెవలప్ చేసి మరింత ఉపాధి కల్పించాలి అన్నది చాలా మంచి సజెషన్. అది కూడా నోట్ చేసుకోవడం జరిగింది. తర్వాత ప్రైవేట్ జాబ్స్ మనం జాబ్ మేళాస్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఎవ్రీ మంత్ కండక్ట్ చేస్తాము కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్ లో. దానికి కూడా ఉత్సాహంగా విభిన్న ప్రతిభావంతులు పాల్గొంటే బాగుంటుంది. గవర్నమెంట్ జాబ్స్ అనే కాదు, అన్ని ఆపర్చునిటీస్ కూడా అందిపుచ్చుకోవాలి. అండ్ ట్రాన్స్ఫర్స్ విషయానికి వచ్చినప్పటికీ ఖచ్చితంగా కన్సిడరేషన్ ఉండాలి అని ఇది లాస్ట్ ఇయర్ మీరు అడిగారు. మేము ట్రాన్స్ఫర్స్ లో మిమ్మల్ని అందరినీ ఏ ఇబ్బంది పెట్టకుండా కన్సిడర్ చేశాము. This year కూడా అగైన్ ట్రాన్స్ఫర్స్ బ్యాన్ లిఫ్ట్ చేసి ట్రాన్స్ఫర్స్ వచ్చినప్పుడు ఏ ఇబ్బంది లేకుండా మిమ్మల్ని చూసుకుంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కానీ జిల్లా యంత్రాంగం వైపు నుంచి కానీ ఎప్పుడూ అందుబాటులో ఉంటాము.
విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ చైర్మన్ గడుపూటి నారాయణస్వామి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి ప్రారంభించిన ఇంద్రధనుస్సు పథకంలో ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, టిడ్కో గృహాల్లో గ్రౌండ్ ఫ్లోర్ కేటాయింపు, సబ్సిడీ రుణాలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ పదవుల్లో రిజర్వేషన్, ప్రతి జిల్లాల్లో దివ్యాంగ భవన్ ఏర్పాటు వంటి వరాలు ఉన్నట్లు తెలిపారు. నెలకు 6,000 రూపాయల పెన్షన్, డయాలసిస్ పేషెంట్లకు 10,000 రూపాయలు, మంచానికే పరిమితమైన వారికి 15,000 రూపాయలు మొదటి తేదీన అందజేస్తున్నట్లు వివరించారు. తదుపరి విభిన్న ప్రతిభావంతుల సంఘాల నాయకులు మస్తాన్ వలీ, మహేశ్వర్ రెడ్డి, లక్ష్మి, ఓబ్లేస్, సుబుల్ బాషా, రమణయ్య, బాలసుబ్బయ్య, గంగాధర్, నాగన్న, సుబ్బారావు, సుబ్రహ్మణ్యం, రామ్ కిషోర్, మరియాదాస్, సుధాకర్, జహీరుద్దీన్, గురుమూర్తి, రంగస్వామి, డాక్టర్ గ్రేస్ తదితరులు మాట్లాడారు. కార్యక్రమం ముగింపులో ఉత్తమ సేవలు అందించిన విభిన్న ప్రతిభావంతుల ఉద్యోగులను మెమంటో, శాలువాలతో కలెక్టర్ మరియు చైర్పర్సన్లు సత్కరించారు. అనంతరం రాష్ట్ర చైర్మన్ను విభిన్న ప్రతిభావంతులు శాలువాతో ఘనంగా సత్కరించారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారు రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరికీ 7 వరాలు ప్రకటించడం జరిగింది. ఇందులో మన ఆర్టీసీ బస్సులో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కానీ ఉచిత ప్రయాణం చేయాలని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా టిడ్కో హౌసెస్ లో కానీ గ్రౌండ్ ఫ్లోర్ లో ప్రతి ఒక్క దివ్యాంగునికి కానీ హౌసింగ్ ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ లోన్ల మాదిరే మన దివ్యాంగ సోదరి సోదరీమణులకు గాను సబ్సిడీ రుణాలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించిందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా శాప్ ద్వారా దివ్యాంగ సోదరి సోదరీమణులకు క్రీడల్లో గాని రాణించాలనే ఉద్దేశంతో శాప్ ద్వారా మన సమర్థతను వెలికి తీసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా మన రాబో స్థానిక సంస్థల్లో సర్పంచ్ గాను, ఎంపీటీసీ గాను, జెడ్పీటీసీ గాను ప్రతి రిజర్వేషన్ లో గాని దివ్యాంగులు అనే వాళ్ళు ఉండాలనే ఉద్దేశం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. అలా కాకపోతే మన కోఆప్షన్ మెంబర్ గాని ఇచ్చి ఖచ్చితంగా ప్రతి ఒక్క మన బాడీలో ఉండే విధంగా తీర్మానం చేయడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో దివ్యాంగ భవనాలు కట్టించాలని మన రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర అమరావతిలో కానీ రాష్ట్ర అమరావతిలో దివ్యాంగ భవనం ఏర్పాటు చేయాలని తీర్మానం చేయడం జరిగింది. బాపట్లలో ఉన్నటువంటి వినికిడి కళాశాలను డిగ్రీ కళాశాలగా మారుస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు ఎక్కడైతే చదువుకుంటున్నారో అక్కడికే పింఛన్ ఇచ్చే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం మనందరి యొక్క శుభోదయం. రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులంతా గమనించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంటుంది. ఏదైతే 3000 రూపాయల పింఛన్ని ఆర్థిక లోటు బడ్జెట్ ఉన్నా 6000 ఇవ్వడం జరిగింది. మంచానికే పరిమితమైన ప్రతి ఒక్కరికి కానీ 15,000 రూపాయల పింఛన్ మన కూటమి ప్రభుత్వం ఇస్తుంది. ఇలాంటి కూటమి ప్రభుత్వానికి మనమంతా మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత మనందరి పైన ఉంటుందని తెలియజేస్తూ.